హాయ్ అండి, welcome back to our channel. ఈ రోజు మన వీడియోలో పిల్లల్ని బరువు పెంచే ఎంతో ఆరోగ్యకరమైన Cerelac అండి. ఈ Cerelac బయట షాప్లో తెచ్చి పిల్లలకు తినిపిస్తాం కదా, సో అలా కాకుండా ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో చూపించబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూసేయండి. ముందుగా ఒక ప్లేట్లోకి టీ గ్లాస్తో 2 గ్లాసుల సొనమసూరు బియ్యం తీసుకోవాలి. సొనమసూరు బియ్యం కన్నా మన పొలంలో పండించిన బియ్యం అయితే పిల్లలకి చాలా హెల్తీ, అందులో పాలిష్ ఉండదు కాబట్టి. సో 2 గ్లాసుల బియ్యానికి అర గ్లాసు పెసరపప్పు తీసుకోవాలి. నెక్స్ట్ అర గ్లాసు కందిపప్పు, నెక్స్ట్ అర గ్లాసు ఎర్రపప్పు అండి, ఎర్రపప్పు ఉంటుంది కదా. సో కందిపప్పు, పెసరపప్పు, ఎర్రపప్పు అయితే 2 గ్లాసుల బియ్యానికి అర గ్లాసు అర గ్లాసు తీసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ శనగపప్పు అయితే పావు గ్లాస్ తీసుకోవాలి, అర గ్లాస్ కన్నా తక్కువ తీసుకోవాలి. శనగపప్పు ఎక్కువ తీసుకోవద్దు. శనగపప్పు జస్ట్ టేస్ట్ కోసమే అండి. నెక్స్ట్ పావు కప్పు వరకు మినపగుళ్ళు లేదా మినపప్పు అయినా తీసుకోవచ్చు. అది కూడా ఎక్కువ తీసుకున్నారంటే Cerelac అనేది కొద్దిగా జిగటగా అవుతుంది. నెక్స్ట్ పావు కప్పు వరకు పల్లీలు అండి. ఇంకా ఇంతేనండి, బియ్యానికి పప్పులకి కరెక్ట్ కొలత సరిపోతుంది. కానీ ఈ కరెక్ట్ కొలత అయితే 9 months to 12 months వాళ్ళకు పెట్టండి, మంచిగా డైజెషన్ అవుతుంది. కానీ 6 మంత్స్ వాళ్ళకైతే ఎలాంటి Cerelac పెట్టొద్దండి, వాళ్ళు డైజెషన్ చేసుకోలేరు. 7 months to 8 months వాళ్ళకైతే ఈ పప్పులో కొద్దిగా క్వాంటిటీ తగ్గించి పెట్టండి. నెక్స్ట్ ఒక 5-6 బాదం, 5-6 జీడిపప్పు తీసుకోండి. ఇంకింతేనండి. వీటిని ఒక 4-5 సార్లు శుభ్రంగా కడగాలండి. బాగా శుభ్రంగా కడగాలి, ఎందుకంటే పిల్లలకి లూజ్ మోషన్ అవ్వే అవకాశం ఉంటుంది శుభ్రంగా కడగకపోతే. సో అందుకే ఒక 4-5 సార్లు అయితే ఎంత బాగా కడిగితే పిల్లలకు కూడా చాలా హెల్దీ కదా. సో అందుకే పప్పులు కూడా మనం బయట షాప్లో తెచ్చుకుంటాం కాబట్టి సో మంచిగా శుభ్రంగా కడగండి. ఈ పప్పులన్నిటిని 4-5 సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత ఈ విధంగా ఒక కాటన్ క్లాత్ వేసి ఇందులోకి వేసి ఆరబెట్టాలన్నమాట పప్పులని. సో ఎండలో ఆరబెట్టుకోవాలన్నమాట. బాగా ఎండలో ఆరబెట్టుకుంటేనే పప్పులు అనేది బాగా ఆరుతాయండి. లేదంటే కొద్దిగా పచ్చిగా ఉన్నా సరే Cerelac అనేది మొక్క వాసన వస్తుంది, ఎక్కువ రోజులనే నిల్వ ఉండదు. సో అందుకే ఎండలో బాగా ఆరబెట్టుకోవాలి. అట్లీస్ట్ 3 అవర్స్ అయినా ఎండలో ఆరబెట్టండి. ఎందుకంటే జీడిపప్పు, బాదం, పల్లీలు అనేది పచ్చి పచ్చిగా ఉంటుందండి, లోపల త్వరగా ఆరవు. సో అందుకే 3 అవర్స్ అయితే మంచిగా ఆరిపోతాయి. సో తప్పనిసరిగా ఎండలోనే ఆరబెట్టండి, ఫ్యాన్ కింద అలా చెయ్యొద్దు, పిల్లల కోసం కదా. సో ఎక్కువ రోజులు నిల్వ అనేది ఉండదండి. సో ఎండలో ఆరబెట్టడానికి ట్రై చేయండి.
ఇదిగో 5 గంటలు ఆరబెట్టాను నేనైతే ఎండలో. సో చాలా బాగా ఆరిపోయాయండి. ఈ విధంగా ఎండబెట్టుకుంటే చాలా రోజులు నిల్వ ఉంటుంది. బియ్యం అనేది సౌండ్ రావాలండి. మామూలుగా మనం రైసు ఏదైనా ప్లేట్లోకి వేసినప్పుడు ఎలా సౌండ్ వస్తుందో ఆ విధంగా వస్తే బియ్యం అనేది చాలా బాగా ఎండినట్టు. సో ఈ విధంగా ఎండిన తర్వాత ఇందులోనే పల్లీలను, జీడిపప్పుని, బాదంని సపరేట్గా చేసుకోవాలండి. అవి ముందుగానే వేయించుకోవాలి కాబట్టి ఈ విధంగా అందులోనే వేయిస్తే త్వరగా వేగవు. సో ఒక వెడల్పున్న గిన్నెని పెట్టేసుకొని అందులో పల్లీలు, బాదం, జీడిపప్పును ముందుగా వేసుకొని వేయించాలండి. ఆయిల్ అలాంటివి అస్సలు ఏం వేయొద్దండి. ఫస్ట్ ఆ కడాయి వేడి కాగానే జీడిపప్పు, బాదం, పల్లీలు వేసుకొని చిన్న మంటలో వేయించాలండి. సో ఆ విధంగా కొద్దిగా వేయించుకోవాలి, మరీ ఓవర్గా బ్లాక్ అయ్యేటట్టు వేయించుకోవద్దు. కొద్దిగా కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి.
ఈ విధంగా దోరగా వేగాక మిగతా పప్పులన్నీ వేసేసుకొని మంచిగా చిన్న మంటలో వేయించుకోవాలి.
ఇదిగో ఈ విధంగా పప్పులన్నీ దోరగా పండుగ వేగాక లాస్ట్లో హాఫ్ టేబుల్ స్పూన్ వాము, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఒక్క నిమిషం వేయించుకోవాలి. ఇంకా ఎక్కువసేపు అయితే వేయించొద్దు, లాస్ట్లోనే వేయాలి. ఎందుకంటే ముందు వేస్తే మాడిపోతాయి కాబట్టి లాస్ట్లో వేసి ఒక్క నిమిషం బాగా కలుపుకొని వాము, జీలకర్ర అయితే తప్పనిసరిగా వేయాలండి. పిల్లలకి మంచి టేస్ట్ వస్తుంది అండ్ డైజెషన్ కూడా మంచిగా అవుతుంది. సో తప్పనిసరిగా వాము, జీలకర్ర వేసుకోవాలి. సో ఈ విధంగా ఒక నిమిషం బాగా వేగాక స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి పప్పులన్నిటిని. ఇదిగో పప్పులన్నీ పూర్తిగా చల్లారాయండి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఇంట్లోనే మిక్సీ పట్టుకోండి. మామూలుగా బయట గ్రైండర్లోకి అలా ఇస్తారు కదండి, సో అలా ఇవ్వద్దు. ఇంట్లోనే హోమ్ మేడ్గా చేసుకుంటున్నాం కాబట్టి పిల్లల కోసం. సో బయటికి అస్సలు ఇవ్వద్దు ఈ ఫుడ్ని. సో ఇంట్లోనే మిక్సీ పట్టుకోవాలి, మెత్తగా వస్తుంది మిక్సీలో అయినా సరే కానీ కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి, మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. ఇదిగో ఈ విధంగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. మరి మెత్తగా కాకుండా కొద్దిగా రవ్వలాగా పట్టుకున్నా ఇది మళ్ళీ మనం ఉడికిస్తాం కాబట్టి మెత్తగా అవుతుంది. సో ఈ విధంగా మిక్సీ పట్టుకొని మళ్ళీ ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత ఒక స్టీల్ కంటైనర్లోకి తీసుకోవాలండి. వేడి మీద తీసుకోవద్దు. సో పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ విధంగా పిండి ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత పిండిలో కొద్ది కొద్దిగా గడ్డలు గడ్డలా ఉంటుంది పిండి. సో వాటన్నిటిని మంచిగా కలుపుకోవాలి పిండిలాగా. సో మొత్తం కలుపుకున్న తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాతనే స్టీల్ కంటైనర్లకు తీసుకోవాలి. పిల్లలు ఈ విధంగా రవ్వ రవ్వగా ఉన్న తినలేరు అనుకుంటే అవసరమైతే కొద్దిగా పిండి కూడా జల్లించుకోవచ్చు. కానీ ఉడికించుతాం కాబట్టి తప్పనిసరిగా మెత్తగా అవుతుంది పిండి. సో నో ప్రాబ్లం దానికైతే.
సో ఈ విధంగా గడ్డలు లేకుండా పిండి మొత్తం మంచిగా కలుపుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా ఇంట్లోనే Cerelac ఈజీగా ప్రిపేర్ చేసి ఉగ్గు తయారు చేసి పిల్లలకు తినిపించారంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు అండ్ లావవుతారండి పిల్లలు తప్పనిసరిగా ఈ ఉగ్గు తినడం వల్ల. సో ఉగ్గు కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ పౌడర్తో నేను నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. ఇప్పటికే వీడియో అనేది చాలా లెంత్ అయింది. ఇదిగో పిండి పూర్తిగా చల్లారిందండి. ఇప్పుడు ఈ పిండిని ఒక స్టీల్ కంటైనర్లకు తీసుకుందాం. ప్లాస్టిక్ దాంట్లో అస్సలు తీసుకోవద్దండి. స్టీల్ దాంట్లోకి దాని క్యాప్ ఉండేటట్టు మూత ఉన్న వాటిల్లోనే తీసుకోవాలి, స్టీల్ దాంట్లోనే. ఇదిగో ఈ విధంగా నేనైతే ఒక బాక్స్లో తీసుకుంటున్నాను. స్టీల్ కంటైనర్లా ఈ విధంగా ఉంటుంది కదా మనకు అందరి ఇళ్ళల్లో. సో ఈ విధంగా లేకుంటే మామూలుగా మనం రైస్ పెట్టుకునే బాక్స్ ఉంటుంది కదా, లంచ్ తీసుకెళ్లే బాక్స్, సో అందులో అయినా పెట్టుకోవచ్చండి. ఎలా అయినా స్టీల్ దాంట్లోనే పెట్టుకోండి పిల్లల కోసం కాబట్టి ఆ పిండిని స్టోర్ చేసుకోవాలి. ఇంకా ఇంతేనండి ఇంట్లో చేసుకున్న Cerelac అయితే. సో చాలా ఈజీగా ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి తప్పనిసరిగా. బయట షాప్లో కొనేదానికన్నా ఈ విధంగా ఇంట్లోనే తయారు చేయండి. సో పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి బయట కొనేదానికన్నా. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నానండి. సో ఛానల్ కొత్తగా స్టార్ట్ చేశాను. Thank you for watching అండి. మరొక వీడియోతో కలుద్దాం.